అందరికీ నమస్కారం. Tirumala శ్రీవారి భక్తులకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. వైకుంఠ ఏకాదశికి సంబంధించిన మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లు ఆన్లైన్లో విడుదల. పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశికి సంబంధించిన లక్కీ డిప్ ద్వారా ఎంపిక చేసి ఇచ్చే టోకెన్లు ఈ నెల అనగా డిసెంబర్ రెండవ తేదీన భక్తులకు ఇవ్వడం జరిగింది. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ కాకుండా ఉన్న భక్తులకు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటానికి మరొక అవకాశం. జనవరి రెండవ తేదీ నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు అంటే ఏడు రోజులు భక్తులు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లు తీసుకుని Tirumala శ్రీవారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకోవచ్చు. జనవరి రెండవ తేదీ నుండి జనవరి ఎనిమిదవ తేదీ మధ్య ఉత్తర ద్వార దర్శనం టికెట్లు కావలసిన భక్తులు ఈ నెల అనగా డిసెంబర్ ఐదవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఈ ఏడు రోజులు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ల కోట రోజుకు పదిహేను వేలు. జనవరి రెండవ తేదీ నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటానికి srivani trust పదివేల రూపాయల టికెట్లు అందుబాటులో ఉన్నాయి. ఈ ఏడు రోజులు ఉత్తర ద్వార దర్శనం కోసం srivani trust టికెట్లు కావలసిన భక్తులు ఈ నెల అనగా డిసెంబర్ ఐదవ తేదీ శుక్రవారం ఉదయం పది గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. srivani trust టికెట్టు మనిషి ఒక్కరికి విరాళం నిమిత్తం పదివేల రూపాయలు, దర్శనం నిమిత్తం ఐదు వందల రూపాయలు, మొత్తం పదివేల ఐదు వందల రూపాయలు చెల్లించి విఐపి క్యూ లైన్ ద్వారా శ్రీవారిని దర్శించుకోవచ్చు. ఉత్తర ద్వార దర్శనం ద్వారా srivani trust టిక్కెట్ల కోట ప్రతిరోజు వెయ్యి టికెట్లు. ఈ ఏడు రోజులకు సంబంధించిన srivani trust tickets ఆన్లైన్లో మాత్రమే అందుబాటులో ఉన్నాయి. మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లు కానీ, శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించిన దర్శనం టికెట్లు కానీ ఎటువంటి టికెట్లు లేనివారు జనవరి రెండవ తేదీ నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు డైరెక్ట్గా Tirumala కొండ మీదకు విచ్చేసి Vaikuntha queue complex gate number రెండు ద్వారా శ్రీవారిని ఉచితంగా ఉత్తర ద్వార దర్శనాన్ని చేసుకోవచ్చు. భక్తులు గమనించగలరు. ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అందిస్తున్న మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.